Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు ఫేమస్ రిషి సార్ మనందరికీ బాగా సుపరిచితం. అయితే రిషి సార్ ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటున్నారనమాట. ఈ 2-3 డేస్ నుంచి అయితే ఇంకా యాక్టివ్గా ఉంటున్నారు రిషి సార్. మొన్న జరిగిన ఉగాది సందర్భంగా అందరికీ అభిమానులకి ఉగాది విషెస్ని తెలియజేశారు. మళ్ళీ మొన్న అలా పోస్ట్ పెట్టాడు. నిన్న కూడా చాలా పోస్టులు అండ్ చాలా వీడియోస్ అయితే షేర్ చేసుకున్నాడు ఫ్యాన్స్తో. అవేంటో కూడా మనం నిన్నటి వీడియోలో చూసుకుందాం. ప్రజెంట్ గిబ్లీ అంటూ ఒక కొత్త ఆర్ట్ అయితే సోషల్ మీడియాలో బాగా ట్రెండ్లో ఉంది కదా. సో దానికి సంబంధించిన ఫొటోస్ అయితే పెట్టుకున్నాం కదా, సో అవే అనమాట. రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్లో వాళ్ళిద్దరి మధ్య జరిగిన సీన్స్ ఉంటాయి కదా, అవే ఫొటోస్ అయితే ఫ్యాన్స్ గిబ్లీ స్టైల్లో క్రియేట్ చేసి పెట్టుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అవే ఫొటోస్ని రిషి సార్ కూడా మళ్ళీ తిరిగి తన సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. రిషి సార్ సినిమా షూటింగ్లలో ఎంత బిజీగా ఉన్న అభిమానులకి మాత్రం ఎప్పటికప్పుడు టచ్లోనే ఉంటాడు. అలా టచ్లో ఉండడం అంటే సార్కి చాలా ఇష్టమట. అయితే మొన్న తీర్థరూప తండ్రి మూవీ సినిమా హీరోయిన్ రచనేందర్ గారితో కొన్ని మూమెంట్స్ అయితే తీసుకున్నారు. ఆ ఫొటోస్ని కూడా షేర్ చేసుకున్నాడు రిషి సార్. ఇలా చాలా ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నాడు. ఇంకా గీతా శంకర మూవీకి సంబంధించి రిషి మరియు వసు ఫొటోస్ని అయితే ప్రియాంక మరియు రిషి ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నాడు. తర్వాత వసు రిషి ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నాడు. ఇలా అందరితో ఉన్న ఫొటోస్ అయితే గిబ్లీ స్టైల్లో రిషి సార్ ఇక్కడ ప్రియాంకతో మరియు అక్కడ రచన అందరితో కలిసి ఉన్న ఫొటోస్ అయితే ఫ్యాన్స్ అయితే అవి కూడా పెడుతున్నారు. కానీ చాలామంది ఏమంటున్నారంటే వసు మరియు రిషి కలిసి ఉన్న ఫొటోస్ మాత్రమే చాలా క్యూట్గా ఉన్నాయి, వీళ్ళతో ఉన్న ఫొటోస్ అస్సలు బాగా లేవు, రిషి మరియు వసుకి మాత్రమే బాగా సూట్ అయింది, వాళ్ళ ఫొటోసే చాలా బాగున్నాయి చూడడానికి కూడా అంటూ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో ఫొటోస్ కింద కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారనమాట. మీకు కూడా వీళ్ళ కాంబినేషన్లో ఏ ఫోటో నచ్చింది ఖచ్చితంగా కామెంట్ అయితే షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.